Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నేను నిమ్మకాయ ఊరగాయ పెడదాం అనుకుంటున్నానండి. దీనికోసం ఏం అవసరం లేదండి, జస్ట్ మూడే మూడు పదార్థాలు ఉంటే చాలు. మనకు నిమ్మకాయ ఊరగాయ ఎన్నో సంవత్సరాలైనా పాడు కాకుండా ఉంటుంది. చూస్తున్నా కదా, ఫ్రెష్గా ఉండే కాయలండి ఇవి. అంటే రైతుల కాడ నుంచి తీసుకొచ్చారు. ఇవి ఏంటంటే ఫస్ట్ తీసుకురాగానే ఒక హాఫ్ అన్ అవరు 1 అవరు లేదంటే 1 అవర్ వేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే నిమ్మకాయలు పాడు కాకుండా ఉండేదానికి దాని మీద కెమికల్ వేస్తారు. మేమైతే రైతుల నుంచి డైరెక్ట్ తెచ్చాం కాబట్టి వాళ్ళే చెప్పారన్నమాట, ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఉప్పు నీటిలో నానేసుకొని తర్వాత యూస్ చేసుకోండి అని చెప్పారంట. అయితే నేనైతే ఆల్రెడీ నానబెట్టి నీట్గా కడిగి తర్వాత ఆరబెట్టున్నానండి. ఇవి నీట్గా చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న నిమ్మకాయలని ఇట్లా ఈ విధంగా తెచ్చిపెట్టుకున్నాను. చూసినా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ప్రతి ఒక్కటి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అన్నీ పండున్నాయండి. వీటిని ఫస్ట్ ఆరబెట్టేసుకున్న తర్వాత వీటిని మనకి ఏమేమి కావాలంటే మూడే మూడు పదార్థాలు అన్నాను కదండి. ఎండుమిరపకాయలు, కల్లుప్పు అండి, అంటే మనకి రాక్ సాల్ట్ అంటారు, రాక్ సాల్ట్, పసుపు, ఆ మూడు ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి దీనికి. చూస్తున్నా కదా, రాక్ సాల్ట్, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ లాగా వస్తాయి. ఎండుమిరపకాయలు పౌడర్ చేసుకోవాలి, మనకి సాల్ట్ కూడా పౌడర్ చేసుకొని రెండు కలిపి పెట్టుకోవాలి. దీనిలోకి మనం పసుపు యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఏంటంటే ఇది చూసిన ఈ విధంగా వచ్చింది కదా, ఈ రెండింటిని యాడ్ చేసుకొని దీంట్లోకి కొంచెం పసుపు, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఏ వస్తువైనా స్టోర్ ఉండాలంటే ఉప్పు పసుపు ఉంటే యాంటీబయాటిక్ కాబట్టి తొందరగా బూజు ఎక్కకుండా ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఎన్నో సంవత్సరాలైనా మీకు చాలా టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవి అజీర్తికి చాలా మంచిది ఈ నిమ్మకాయ ఊరగాయ, చిక్కుడు ఊరగాయ అంటారు కదా, ఈ తొందరగా పెట్టుకోవచ్చు. ఒక 3-4 వీక్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనకి వెనక దెబ్బతో సహా ఊరిపోద్ది. నిమ్మకాయలు చూస్తున్నా ఈ విధంగా ఒక 4 సైడ్స్ వచ్చేటట్టుగా కట్ చేసుకున్నాము. ప్లస్ సింబల్లో కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే నిలువుగా కట్ చేసుకుని అడ్డం కట్ చేయొద్దు కాయలు. ఎప్పుడు కూడా నిమ్మకాయలు మామూలుగా మనం జ్యూస్ తీసుకునేదానికి అడ్డం కట్ చేసుకుంటాము, ఊరగాయ అయితే మనం నిలువు కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అన్ని కాయలు ఇలా కట్ చేసేసుకొని దీనిలోకి మనం ఆల్రెడీ పసుపు యాడ్ చేయలేదండి, రిమైనింగ్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఉప్పు కారం మాత్రం యాడ్ చేస్తున్నాను అని చెప్పాను కదా. ఈ విధంగా అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పసుపు అయితే యాడ్ చేస్తాను. పసుపు ఎంత క్వాంటిటీ అనేది 3 టేబుల్ స్పూన్స్ అండి. నాకు ఇవన్నీ కూడా 50 కాయలు అండి ఇవి ఈ నిమ్మకాయలు. ఈ 50 కాయల్లోకి ఈ క్వాంటిటీ అయితే కావాల్సి వస్తుంది. మనకేంటంటే క్వాంటిటీ నేను చెప్పలేదు, ఎందుకంటే మనం కాయ నిండా పెట్టాలండి ఉప్పు కారం పసుపు అనేది. ఇప్పుడు చూపిస్తాను ఏ యాంగిల్లో పెట్టాలి, ఎలా పెట్టాలి. దీంట్లో పసుపు అయితే యాడ్ చేస్తాను. నేను చెప్తున్నా 3 టేబుల్ స్పూన్స్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను, ఆల్రెడీ యాడ్ చేసుకున్నాను. చూస్తున్నా ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకున్న వాటిల్లో వీటిని మూడిట్లో మిక్స్ చేసుకోవాలండి. పసుపు, ఎండుమిరపకాయలు మిక్సీకి వేసింది పౌడరు, సాల్ట్, అంటే సాల్ట్ అంటే రాక్ సాల్ట్ను మిక్సీకి వేసాం కాబట్టి సాల్ట్ అవుతుంది. ఈ విధంగా వేసేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మనం ఏంటంటే మనకి ప్లాస్టిక్ది బౌల్ అయితే సరిపోద్ది, లేదు పింగాణి ఉంటే పింగాణి యూస్ చేసుకోవచ్చు.
నాకు ఆడ పింగాణి లేదండి, ప్లాస్టిక్ దాంట్లో నేను యూజ్ చేస్తాను. ఎప్పుడు స్టీల్ దాంట్లో కానీ మనకి రాగి ఇత్తడి దాంట్లో మాత్రం ఊరగాయ పెట్టొద్దు. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్ లాగా ఉండి తొందరగా ఊరగాయ 1-2 రోజుల్లో పాడైపోద్ది. అట్లాగే ఆ కంటైనర్ కూడా పాడైపోద్ది. చూస్తున్నారు కదా ఎలా పెట్టాలి ఊరగాయకి అంటే కాయ నిండుగా ఉండేటట్టు పెట్టగలాలి. ఎందుకంటే ఈ మూడు యాడ్ చేసి ఇట్లా ఓపెన్ చేసి నిమ్మకాయని ఆ ఓపెన్ ప్లేస్లోకి ఇవి నీట్గా గుర్చుకోవాలండి. ఎప్పుడు కూడా ఏంటంటే నిండుగా పెట్టుకోవాలి, లేదంటే బూజు ఎక్కువ వస్తుంది. మనకి ఉప్పు ఎక్కువ అవ్వద్దు కదా అనుకుంటారేమో, ఉప్పు ఎక్కువ కాదండి, ఉప్పు కారం ఎక్కువ ఏం కాదు. ఎందుకంటే నిమ్మకాయ చాలా పుల్లగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి దాని మీద గ్రేవీ అనేది వస్తుందండి. ఇట్లా ఈ విధంగా ఎక్కువ పెట్టుకుంటే గ్రేవీ వస్తుంది, ఉప్పు అయితే ఎక్కువ కాదు. మనకి పుల్లగా ఉంటుంది కాబట్టి లోపల తొక్క కూడా చూస్తాను, నిమ్మకాయ తొక్క పైన ఉందిగా అది మాగే కొద్దీ ఉప్పుని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఉప్పు తక్కువగా అనిపిస్తుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరైతే దాని నిండా పెట్టేసుకొని ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోవాలి. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే కాయకి నిండుగా పెట్టుకొని తక్కువ అయితే పెట్టొద్దు. నేనైతే ఇవన్నీ కూడా పెట్టేసి చూపిస్తాను మీకు. ఇలా పెట్టేదంటే అన్ని 50 కాయలు పెట్టాలంటే చాలా లేట్ అయిపోద్ది, అందుకోసమని మొత్తం పెట్టేసి చూపిస్తాను. అవి కూడా చూస్తున్నాగా ఈ విధంగా అయితే చిటికలో మనకి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనకు నిమ్మకాయ ఊరగాయ పెట్టేసుకుంటాం. అదే మనం బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే చాలా టైం మనీ బడ్జెట్ అవుద్దండి. ఆ బడ్జెట్ లేకుండా మన ఇంట్లో నిమ్మకాయలు ఉన్నప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదు ఇంకా మాకు ఇంకా టేస్టీగా కావాలంటే దీనిలో 2 పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి కానీ అల్లం ముక్కలు కానీ యాడ్ చేసుకుంటారండి కొందరు. ఆ అల్లం ముక్కలు పచ్చిమిర్చి యాడ్ చేయడం వల్ల ఏంటంటే బూజు ఎక్కువ వస్తుంది. ఇదైతే నేను ఈ ఊరగాయ అయితే నాకు 5-6 సంవత్సరాలు కూడా ఎక్కడే కాదండి. అంటే ఇయర్స్ గడిచే కొద్దీ చాలా టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నాగా ఫైనల్గా అయితే నేను ఇవన్నీ కూడా పెట్టేసాను. చూస్తున్నాగా ఏంది మూత ఎట్ట పెడతారు అనుకుంటున్నారా? మూత ఏం పెట్టవలేదండి. అంటే దీని మీద ఏదైనా బౌల్ అట్ట బౌల్ ఇస్తే ఒక రోజు కల్లా ఇవన్నీ డౌన్ అయిపోతాయి. ఎందుకంటే అంటే కాయ అనేది ఇప్పుడు పెద్దదిగా ఉంది, చిన్న సైజ్ అయిపోద్ది. Thank you for watching. Have a nice day. మీరు ట్రై చేయండి.